ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మార్గశిర మాసము శుక్రవారము అష్టమి తిథి. ఈ యొక్క సందర్భంలో ఈరోజు రావుకాలం పదిన్నర నుంచి పన్నెండు గంటలు. ఈ యొక్క సమయంలో ప్రతి ఒక్క స్త్రీమూర్తి కూడా మీరు పడుతున్నటువంటి రకరకాల కష్టాలలో ఆ యొక్క జగన్మాత మీకు తోడై మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగించాలి అంటే ఈరోజు ప్రతి ఒక్క స్త్రీమూర్తి కూడా రాహుకాల సమయంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పదహారు నిమ్మకాయలతో చేసినటువంటి ఆ యొక్క హారతిని దీపాలుగా చేసుకుని అమ్మవారికి మీరు పదహారు నిమ్మ పళ్ళతో అమ్మవారికి పదహారు దీపాలుగా మీరు హారతిని సమర్పించండి. మీకున్నటువంటి అనేక రకాలైనటువంటి కష్టాలన్నిటిని తొలగించి అమ్మవారు మంచి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఈ యొక్క విషయాన్ని తెలుసుకోండి, పది మందికి తెలియజేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.